Hi friends, welcome to radesh 2223. నాకు ఈ మధ్యకాలంలో చదివిన కథల్లో బాగా నచ్చిన కథండి, మీతో షేర్ చేసుకుంటున్నాను. ప్రతి భార్య భర్త తప్పనిసరిగా తెలుసుకోవాల్సిందండి. టైటిల్ వచ్చేసి భర్త కడసారి రాసిన ఆఖరి ఉత్తరం. సో ఈ కథ చదివిన తర్వాత ఒక భర్త కానీ భార్య కానీ ఫైనాన్షియల్గా ఎటువంటి సపోర్ట్ అనేది తన యొక్క పార్ట్నర్కి ఇవ్వాలి, సో ఎలాంటి జాగ్రత్త తీసుకోవాలి అనేది నాకు అర్థమైందండి. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదామండి. 10 రోజుల నుండి బంధువులు, పిల్లలతోటి కర్మకాండలతో హడావిడిగా ఉన్న ఇల్లు ఒక్కసారి అందరూ వెళ్ళిపోవడంతో నిశ్శబ్దమైపోయింది. 35 సంవత్సరాలు ఉపాధ్యాయ వృత్తిలో ఉండి ఎందరికో విద్యాబోధన చేసి పిల్లలందరికీ పెళ్లిళ్ళు చేసి 2 సంవత్సరాల క్రితమే పదవీ విరమణ చేసి హాయిగా కాలక్షేపం చేస్తున్న వెంకటేశ్వర్లు సార్ సడన్గా కాలం చేయడంతో భార్య పార్వతమ్మ ఒంటరిదైపోయింది. పిల్లలందరూ వెంకటేశ్వర్లు సార్ రాసిన వీలునామా చదువుకొని హాయిగా ఎవరిళ్లకు వాళ్ళు వెళ్ళిపోయారు. ఇక మిగిలింది భార్య పార్వతమ్మ. ఆ ఇంట్లో ఒంటరిగా అయిపోయింది. పిలిస్తే పలికే నాథుడే లేడు. ఈ శేష జీవితం ఎలా గడపాలా అని ఆలోచనలతో భార్య పార్వతమ్మ శూన్యంలోకి చూస్తూ ఉండిపోయింది. కడుపును పుట్టిన పిల్లలు వీలునామా ఎలా అమలు జరపాలో ఆలోచించుకుంటున్నారు. కానీ భర్త పోయి పుట్టెడు దుఃఖంలో ఒంటరిగా ఉన్న అమ్మ గురించి ఆలోచన ఏ ఒక్కరికి లేదు. వెళ్ళి వస్తాం, ఆరోగ్యం జాగ్రత్త, సమయానికి మందులు వేసుకో, ఏదైనా అవసరమైతే ఫోన్ చెయ్యి అంటూ పిల్లలు మాట వరుసకు జాగ్రత్తలు చెప్పి ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. మొట్టమొదటిసారి విపరీతమైన భయంతో పాటు దిగులు వేసింది. కళ్ళ నుండి అప్రయత్నంగా కన్నీళ్లు జారాయి పార్వతమ్మకి. ఇంతలో పోస్ట్ అనే కేక వినపడింది. ఎవరు రాసుంటారబ్బా ఈ ఉత్తరం అనుకుంటూ అప్రయత్నంగా ఫ్రమ్ అడ్రస్ చూసి ఆశ్చర్యపడింది. దాని మీద ఫ్రమ్ అడ్రస్ తన భర్త వెంకటేశ్వర్లు గారిదే. చనిపోయిన వ్యక్తి ఎలా ఉత్తరం రాశారు అనుకుంటూ కవర్ ఓపెన్ చేసి ఉత్తరం చదవసాగింది. ప్రియమైన పార్వతికి, నువ్వు ఆశ్చర్యపడదావని నాకు తెలుసు. నేను బ్రతుకున్న రోజుల్లో రాసిపెట్టిన ఈ ఉత్తరాన్ని ఢిల్లీలో తెలంగాణ భవన్లో పనిచేస్తున్న మన బిడ్డలాంటి నా ప్రియశిష్యుడు సుబ్రహ్మణ్యంకి ఇచ్చి నేను చనిపోయిన తర్వాత పోస్ట్ చేయమని చెప్పాను. నా మనసులోని మాట నేను బ్రతికినన్నాళ్ళు చెప్పలేకపోయాను. మరణం ఎవరి ముందు ముందు వస్తుందో ఎవరికి తెలుస్తుంది? భర్త పోయిన భార్య ఈ లోకంలో బతకడం చాలా కష్టం. ముందుగా పిల్లలందరూ దూరంలో ఉంటారు. ఒంటరిగా బతకాలంటే నీకు చాలా మానసిక ధైర్యం కావాలి. ఒకవేళ పిల్లల దగ్గరకు వెళ్ళినా ఈ ఆధునిక కాలంలో కొడుకు కోడలు ఉద్యోగాల్లో ఉండటం వల్ల వాళ్ళ కుటుంబ వ్యవహారాల బాధ్యతలు నీ నెత్తిన రుద్దబడతాయి. వయసు మీరిన నీకు వంట వార్పు చేయడం చాలా కష్టం. తప్పని పరిస్థితుల్లో తెలియకుండానే కుటుంబ బరువులు మరింత పెరిగిపోతాయి. ఒంటరిగా ఉంటే ఆర్థిక భరోసా ఎంత ఉన్నా బ్యాంకుకు వెళ్ళి డబ్బు తీసుకోవడం కూడా చాలా కష్టం అవుతుంది. డబ్బు చాలా చెడ్డది సుమా. వీలునామా కాగితం లాకర్లో నీ నగల పెట్టె కింద పెట్టి ఉంచాను. ఇంకొక కాపీ సీల్డ్ కవర్లో ఉంచి బ్యాంకు లాకర్లో ఉంచాను. ఏదైనా అవసరమైతే నా ప్రియమైన మంచివారిని కూడా మాయల మరాఠీలుగా మార్చేది డబ్బు.
ఇక విషయంలోకి వస్తే పిల్లలందరి పేరున రాసిన వీలునామా చెల్లదు. ఎందుకంటే నా ఆఖరి వీలునామా నీ పేరు మీద ఉంది. ఏదో వాళ్ళని సంతృప్తిపరచడానికి అలా రాశాను, కానీ నాకు వాళ్ళ మీద నమ్మకం లేదు. కాలం అలా ఉంది మరి. ఎంతోమంది స్నేహితుల జీవితాలు చూశాను. నా ఆఖరి వీలునామా ప్రకారం ఆస్తి మొత్తం నీ పేరు మీద ఉంది. శిష్యుడు తెలంగాణ భవన్ సుబ్రహ్మణ్యంకు ఫోన్ చేయి. వాడికి చాలా వివరాలు చెప్పాను. ఆర్థిక స్వాతంత్రం కనుక స్త్రీకి ఉంటే ప్రపంచమంతా ఆమెను లోకుగా చూడదు. పిల్లలు మంచి ఉద్యోగాల్లో ఉన్నా ఏదైనా పరిస్థితులు బాగాలేనప్పుడు నువ్వు ఎవరినీ అడగక్కర్లేదు. బ్యాంకు బ్యాలెన్స్ అంతా జాయింట్ అకౌంట్లోనే ఉంది. ఒక్కసారి నువ్వు బ్యాంకుకు వెళ్తే పనిచేసి పెట్టే నా శిష్యుడు నరేష్ బ్యాంకు మేనేజర్గా మన ఊరికి బదిలీ అయి వచ్చాడు. వాడు నీకు కావలసిన సాయం చేస్తాడు. ఏ పిల్లల ఇంటికి వెళ్ళినా నీకు స్వతంత్రం ఉండదని నాకు తెలుసు. సున్నితమైన నీ మనసు బాధపడుతుంది. నేను కట్టిన ఇంట్లో నేను సంపాదించిన సొమ్ముతో నీ శేష జీవితాన్ని చక్కగా గడుపు. మానవ పరిణామ క్రమంలో వచ్చిన జీవితానికి నా చివరి శ్వాస వరకు తోడుగా నిలిచిన నీకు నేను చాలా రుణపడి ఉన్నాను. వీలునామా మార్చానని పిల్లలకు కోపం రావచ్చు. ఇన్నాళ్ళు నీతోటి చాకరీ చేయించుకొని నిన్ను దిక్కులేని దానిగా, జీతం లేని పని మనిషిలాగా చేసే అవకాశం ఉంటుందని నేను ఇలా చేస్తున్నాను. మన పిల్లలను కంటికి రెప్పలా పెంచాం, మంచి మంచి చదువులు చెప్పించాం, ఉద్యోగాల్లో స్థిరపడ్డారు. పెళ్ళిళ్ళ తర్వాత వాళ్ళకున్న బాధ్యతల వల్ల మరే కారణమో తెలియదు, కానీ వాళ్ళ ప్రాధాన్య అంశాల్లో మనం లేము. నేను అది గుర్తించాను. కొడుకు మనల్ని బాగా చూసుకోవాలని అనుకున్నా కోడల ఒత్తిడి వల్ల వాడు మనల్ని వాళ్ళతో ఉండమని అడగమని మాట మాత్రం కూడా అడగలేకపోతున్నాడు. కూతురి పరిస్థితి సరే సరి, వాళ్ళ పిల్లల పెంపకానికి అవసరమైనప్పుడల్లా వాళ్ళ పని మనిషిగా నిన్ను ఉపయోగించుకొని ఈ అవసాన దశలో నీ వైపు కన్నెత్తి చూడటం లేదు. ఇవన్నీ నేను గమనించాను. ఎంతోమంది తల్లిదండ్రులు అనాథ శరణాలయాల్లో దిక్కు ముక్కు లేకుండా జీవనం గడుపుతున్నారు. తమ సొంత కొడుకులు కూతుళ్ళ ఇళ్లలో జీతం లేని వంట మనుషుల్లాగా బతుకును వెళ్లదీస్తున్నారు. కాలం పెట్టే పరీక్షకి మనం ఎదురొడ్డి నిలబడాలి, కానీ అధైర్యపడకూడదు. ఒకరు ముందు ఒకరు వెనక అంతే. ఓపిక ఉన్న నాళ్ళు ధైర్యంగా ఇష్టమైన పనులు చేస్తూ బతుకు. ఇన్నాళ్ళు ఎన్నో బాధ్యతలు మోసిన నేను ఒక్కసారిగా నిన్ను వదిలి వెళ్ళిపోతే మీద పడే బాధ్యతలు నిన్ను ఉక్కిరి బిక్కిరి చేస్తాయని తెలుసు. దీనికి భయపడకు, అన్నీ సర్దుకుంటాయి. కాలమే అన్నిటికీ పరిష్కారం చూపిస్తుంది. భాగస్వామికి ఏ లోటు లేకుండా చేయటమే మనలాంటి పెద్దలు చేయవలసిన పని. జీవితం ఎప్పుడూ సవాళ్ళను విసురుతూనే ఉంటుంది. కష్టమైన సుఖమైన నింపాదిగా ఎదుర్కో. బాధ్యతలన్నీ ఒంటి చేతి మీద నెట్టుకుంటూ వచ్చి బిడ్డల్ని ప్రయోజకులు చేసిన నువ్వు ఇప్పుడు వచ్చిన ఈ కష్టాన్ని అధిగమిస్తూ ఆనందంగా కాలం గడపడమే నీ చేతుల్లో ఉన్న విషయం. నేను బతుకున్న రోజుల్లో ప్రతి సమస్యకి నీతో చర్చించి సలహా తీసుకునేవాడిని. ఇప్పుడు నువ్వు సలహా అడగటానికి నేను లేను కాబట్టి ముఖ్యమైన విషయాలన్నీ చెప్పేశాను. సమయానుకూలంగా నిర్ణయం తీసుకోవడమే నీ యొక్క బాధ్యత. ఇక నీ కాలక్షేపానికి చుట్టుపక్కల పిల్లలందరినీ పిలిచి ఉచితంగా చదువు చెప్పు. అవసరమైతే పేద పిల్లలకి ఫీజులు కట్టు. నీకు మానసిక సంతృప్తి కలిగే ఏ పనైనా సరే స్వచ్ఛందంగా చేయగలిగే ఆర్థిక స్వాతంత్రం నీకు కలిగించాను. ఇట్లు ప్రేమతో నీ భర్త.
ఎప్పుడో విధి కలిపిన బంధం చనిపోయిన తర్వాత కూడా తన వంతు బాధ్యతని ఉత్తరం ద్వారా చెప్పిన భర్తకి మనసులో ధన్యవాదాలు చెప్పుకుంటూ, కళ్ళలో నీళ్లు సుడులు తిరుగుతూ ఉంటే కొంగుతో తుడుచుకుంటూ ఎదురుగా గోడపై ఉన్న భర్త ఫోటోకి హృదయపూర్వకంగా నమస్కరిస్తోంది వెంకటేశ్వర్లు భార్య పార్వతమ్మ. పదవి విరమణ, బాధ్యతల విరమణ చేయబోతున్న ఉద్యోగులకు, ఆల్రెడీ చేసిన ఉద్యోగులకి అందరికీ కూడా ఈ కథ అంకితం. Please like, share and subscribe.